నమస్తే, welcome to special focus. నేను సునీల్. భారీగా పడిపోతున్న రూపాయి డాలర్ ముందు బిత్తర చూపులు చూస్తోంది. ఆల్ టైమ్ కనిష్టానికి రూపాయి విలువ పడిపోయింది. డాలర్తో పోలిస్తే తొలిసారి తొంభై మార్కు దాటేసింది. చరిత్రలోనే అతి తక్కువ స్థాయికి చేరుకుంది. మరి ఇప్పుడు ఏం జరగబోతోంది? అసలు రూపాయి విలువ ఇంతలా ఎందుకు పడిపోతోంది? ఇది ఇలానే కంటిన్యూ అవుతుందా? సామాన్యులపై ఈ ప్రభావం ఎలా ఉండబోతోంది? రాబోయే రోజుల్లో జనాలకు మరిన్ని చుక్కలు కనిపించటం ఖాయమా?
డాలర్ దెబ్బకు ఢమాలంటున్న రూపాయి, చరిత్రలోనే కనిష్టానికి పడిపోయిన రూపీ, డాలర్ మారకంతో తొంభై మార్కు తాకిన రూపాయి. రూపాయి విలువ ఎందుకింతలా పడిపోతోంది? భవిష్యత్తులోనూ ఇదే పరిస్థితి కొనసాగే ఛాన్స్ ఉందా? ఆశలు బతుకులు అన్నీ రూపాయి చుట్టే. ఇది కరెన్సీ మాత్రమే కాదు, సంజీవని. ఇది చాలామంది మాట. అలాంటి రూపాయి విలువ ఇప్పుడు దారుణంగా పడిపోతోంది. రూపాయి మారకం విలువ రికార్డు స్థాయిలో పతనమైంది. అమెరికా డాలర్తో పోలిస్తే తొంభై రూపాయల మార్కును తొలిసారిగా దాటింది. దీంతో చరిత్రలోనే కనిష్ట స్థాయికి పడిపోయింది. మంగళవారం సెషన్ ముగింపులో ఎనభై తొమ్మిది రూపాయల తొంభై ఆరు పైసల దగ్గర ఉన్న రూపాయి బుధవారం ట్రేడింగ్ ప్రారంభం నుంచే బలహీన ధోరణి ప్రదర్శించింది. ఒక దశలో ఏకంగా తొంభై రూపాయల పద్నాలుగు పైసల దగ్గర ఆల్ టైమ్ కనిష్టాన్ని తాకింది. తొలిసారిగా రూపాయి తొంభై మార్కుని దాటడం మార్కెట్లో ఆందోళన రేకెత్తిస్తోంది. రాబోయే నెలల్లో ఆర్థిక ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది అనే సంకేతాన్ని స్పష్టంగా చూపిస్తోంది. ఈ పతనం భారత కరెన్సీపై కొత్త ఒత్తిడిని సూచిస్తూ ఉండగా చాలా విషయాలపై ప్రభావం చూపించే ఛాన్స్ ఉంది. రూపాయి క్షీణతకు చాలా కారణాలు కనిపిస్తున్నాయి. అమెరికా డాలర్తో కంపేర్ చేస్తే ఈ ఏడాది రూపాయి దాదాపు ఐదు శాతం క్షీణించింది. ఆసియాలో అత్యంత దారుణంగా మారిన కరెన్సీలలో ఒకటిగా రూపాయి నిలవడానికి చాలా కారణాలు కనిపిస్తున్నాయి. రికార్డు స్థాయికి పెరిగిన వాణిజ్య లోటు, విదేశీ పోర్ట్ఫోలియో పెట్టుబడుల ఉపసంహరణతో పాటు అమెరికా భారత్ వాణిజ్య ఒప్పందం ముగియడంలో ఆలస్యంతో పాటు బలమైన అమెరికా డాలర్ మెయిన్ రీజన్. భారత విదేశీ వాణిజ్యంలో దిగుమతులు, మరీ ముఖ్యంగా బంగారం, వెండి భారీగా పెరుగుతూ ఉండగా ఎగుమతి పనితీరు తగ్గుముఖం పడుతోంది. దీంతో వాణిజ్య లోటు నలభై ఒకటి పాయింట్ ఆరు ఎనిమిది బిలియన్ డాలర్లకు విస్తరించింది. ఈ లోటును భర్తీ చేయడానికి మరిన్ని డాలర్లు అవసరం కావడం కూడా రూపాయి విలువపై ఒత్తిడిని పెంచుతోంది. అది రూపాయి విలువను తగ్గిస్తోంది. విదేశీ పెట్టుబడిదారులు ఈ ఏడాది ఇప్పటి వరకు భారత ఈక్విటీ మార్కెట్ల నుంచి దాదాపు పదిహేడు బిలియన్ డాలర్లను వెనక్కి తీసుకున్నారు. ఇది కూడా మన కరెన్సీపై అదనపు భారానికి కారణమవుతోంది. రూపాయి పడిపోతుందనే అంచనాలతో ఎగుమతిదారులు తమ డాలర్ ఆదాయాలను అమ్మడానికి ఉత్సాహం చూపకపోవడం, మరోవైపు దిగుమతిదారులు అత్యవసరంగా డాలర్లను కొనుగోలు చేయడం కూడా డాలర్ డిమాండును పెంచి రూపాయిని మరింత వీక్ చేస్తోంది. ఈ పరిస్థితుల్లో రూపాయి విలువ ఇంకా పడిపోతుందా అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. అయితే రాబోయే రోజుల్లో రూపాయి పతనం కొనసాగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. వాణిజ్య లోటు విస్తరణ, విదేశీ పెట్టుబడి అవుట్ఫ్లోలు, అమెరికా భారత వాణిజ్య ఒప్పందంపై కొనసాగుతున్న అనిశ్చితి రూపాయి పతన దిశను నిర్ణయించే కీలక అంశాలు. Reserve Bank of India currency స్థిరీకరణ కోసం యాక్టివ్గా జోక్యం చేసుకుంటున్నా ప్రపంచవ్యాప్తంగా బలపడుతున్న డాలర్ ప్రభావంతో ఆర్బీఐ చర్యల ఫలితం పరిమితమే అయ్యే ప్రమాదం ఉంది.
ఒక నైంటీ రూపీస్ దాటిన తర్వాత కొంచెం రిజర్వ్ బ్యాంక్ కూడా అప్పుడప్పుడు వారి యొక్క ఓపెన్ మార్కెట్లో డాలర్ డిమాండ్ తగ్గించడానికి అప్పుడప్పుడు రిజర్వ్ బ్యాంక్ ఇంటర్వెన్షన్ అనేది కూడా అవుతూ ఉంటుంది. రిజర్వ్ బ్యాంక్ దగ్గర ఉన్నటువంటి డాలర్ రిజర్వ్స్ ని అప్పుడప్పుడు ఓపెన్ మార్కెట్లో అమ్ముతూ డిమాండ్ మీట్ అవడానికి supply Reserve Bank dollar supply ఇస్తూ ఉంటుంది. దానివలన కూడా రూపీ కొంచెం స్టెబిలైజ్ అవడానికి కూడా అవకాశం ఉంది.
ఈ ఏడాది సెప్టెంబర్తో ముగిసిన త్రైమాసికంలో ఇండియా వస్తువుల వాణిజ్య లోటు ఎనభై ఏడు పాయింట్ నాలుగు బిలియన్ డాలర్లకు చేరింది. అంటే ఎగుమతుల కంటే దిగుమతులు చాలా ఎక్కువగా ఉన్నాయి. వీటి చెల్లింపులకు విదేశీ కరెన్సీపై ఆధారపడాల్సి వచ్చింది. దీంతో సిఏడి అంటే కరెంట్ అకౌంట్ లోటు పెరిగింది. సిఏడి అనేది ఒక దేశం జరిపే విదేశీ ట్రాన్సాక్షన్ల విలువ. ఇండియా డాలర్లను కొనే కొద్దీ రూపాయి విలువ పడుతుంది. ఇప్పుడు జరిగేది అదే. అయితే ఇప్పుడు రూపాయి మళ్లీ ట్రాక్లో పడాలంటే ఒక్కటే మార్గం, అదే అమెరికా భారత్ వాణిజ్య ఒప్పందం సక్సెస్ఫుల్గా ముగియడం. అప్పుడే రూపాయికి అర్థవంతమైన ఉపశమనాన్ని అందించగలదు. రాబోయే రోజుల్లో రూపాయి తొంభై రూపాయల ముప్పై పైసల వరకు దిగజారే అవకాశం ఉంది అనే అంచనాలు వినిపిస్తున్నాయి.
ఇది జనాల జీవితాలపై ప్రత్యక్ష ప్రభావం చూపే అవకాశం ఉంది. ఇంధన ధరలు, దిగుమతి ఉత్పత్తుల ధరలు, విదేశీ రుణాలు, ఈఎంఐలు, విదేశీ విద్య ఖర్చులు అన్నీ పెరిగే ప్రమాదం ఉంది. దీంతో రాబోయే కాలంలో రూపాయి భవిష్యత్ ఏంటనేది ప్రశ్నార్థకంగా మారింది. డాలరు బలపడడం రూపాయి మాత్రమే కాదు, మిగతా దేశాల కరెన్సీ మీద కూడా ప్రభావం చూపిస్తోంది. China yuan, Indonesia rupiah, Thai baht లాంటి కరెన్సీలు రూపాయితో పోలిస్తే స్థిరంగా ఉన్నాయి. అయితే జపాన్ ఎన్, కొరియన్ వోన్ లాంటి నిర్మాణాత్మక బలహీనమైన కరెన్సీలు రూపాయి కంటే మరింత వీక్ అయ్యాయి. ఈ ఏడాది ప్రారంభంలో రూపాయి విలువ డాలర్కి ఎనభై ఆరు రూపాయల ఇరవై పైసల దగ్గర ఉండగా డిసెంబరు రెండు నాటికి తొంభై రూపాయలకు పతనమైంది.
డాలర్తో మారకంలో రూపాయి విలువ పడిపోవడం అంటే ఆర్థిక వ్యవస్థ నుంచి సామాన్యుడి వరకు ప్రతి ఒక్కరిపై ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది. ఇంతకీ ఏ ఏ రంగంపై ఎలాంటి ప్రభావం పడబోతోంది? రూపాయి విలువ పడిపోతే లాభపడేది ఎవరు? తీవ్రంగా నష్టపోయేది ఎవరు? పతనం మరికొన్నాళ్లు ఖాయమనే అంచనాలు వినిపిస్తున్న వేళ దీనికి బ్రేక్ వేసేందుకు ముందున్న మార్గమేంటి? నిపుణులు అసలు ఏమంటున్నారు?
రూపాయి పడిపోతే జరగబోయేది ఏంటి? రూపీ పతనం ఎఫెక్ట్ ఏ రంగంపై ఎంత? రూపాయి విలువ ఎప్పుడు ఎంత ఉంది? రూపీ పతనంతో లాభపడే రంగాలు ఏంటి? రూపాయి డౌన్ ఫాల్కు బ్రేక్ వేసేది ఎలా? పంతొమ్మిది వందల నలభై ఏడులో దేశానికి స్వాతంత్ర్యం వచ్చినప్పుడు అమెరికన్ డాలర్, ఇండియన్ రూపాయి విలువ సమానంగా ఉండేది. అయితే ఆ తర్వాత అనేక ఆర్థిక సవాళ్లు, వ్యవస్థాపక మార్పుల కారణంగా రూపాయి విలువ తగ్గుతూ వచ్చింది. పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత మూడు ప్రధాన దశల్లో రూపాయి విలువ పతనం జరిగింది. పంతొమ్మిది వందల అరవై ఆరులో మొదటి ప్రధాన డీవాల్యుయేషన్లో డాలర్ ధర నాలుగు రూపాయల డెబ్బై ఐదు పైసల నుంచి ఏడు రూపాయల పది పైసలకు పెరిగింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో జరిగిన ఆర్థిక సంక్షోభం రూపాయి విలువపై మరింత ఒత్తిడి పెంచింది. గత పదేళ్లలో రూపాయి విలువ ఘోరంగా పడిపోయింది. రూపాయి విలువను ప్రభావితం చేసే విషయంలో దేశీయంగా, అంతర్జాతీయంగా అనేక కారణాలు కనిపిస్తున్నాయి. దేశ దిగుమతులు ఎగుమతుల కంటే ఎక్కువగా ఉండడంతో వ్యాపార లోటు ఏర్పడి దిగుమతులకు చెల్లించే ద్రవ్యం డిమాండ్ పెరిగిపోతోంది. ఇది రూపాయి విలువ తగ్గడానికి కారణమవుతోంది.
రూపాయి విలువ పడిపోతే దిగుమతులు ఖరీదుగా మారతాయి. క్రూడ్ ఆయిల్, బంగారం, ఎలక్ట్రానిక్స్, మెడికల్ పరికరాల్లాంటి దిగుమతి వస్తువుల ధరలు పెరుగుతాయి. దీంతో పెట్రోల్, డీజిల్, వంట గ్యాస్ ధరలు కూడా కొండెక్కి కూర్చుంటాయి. ఇతర ఉత్పత్తుల రవాణా ఖర్చులు కూడా పెరిగే ఛాన్స్ ఉంది. దిగుమతులు ఖరీదవడంతో ఖర్చులు వినియోగదారులపై పడతాయి. దీని కారణంగా సాధారణ జనాలు కొనుగోలు చేసే వస్తువుల ధరలు పెరుగుతాయి. ఇది ద్రవ్యోల్బణాన్ని పెంచుతోంది. ఇక రూపాయి పతనంతో విదేశాలకు వెళ్లేవారికి ఖర్చులు పెరుగుతాయి. విదేశాల్లో చదువుతున్న విద్యార్థులకు ఫీజులు, జీవన వ్యయం ఇంకా ఖరీదుగా మారుతుంది. మొత్తం క్రూడాయిల్లో ఎక్కువ భాగం భారత్ దిగుమతి చేసుకుంటోంది. ఇప్పుడు రూపాయి విలువ పడిపోవడంతో ఆయిల్ ధర పెరిగి రవాణా, తయారీ, వ్యవసాయ ఖర్చులు కూడా పెరుగుతాయి. విదేశాల్లో ప్రభుత్వం తీసుకున్న అప్పులు రూపాయి బలహీనత కారణంగా మరింత ఖరీదుగా మారతాయి. వడ్డీ చెల్లింపులు పెరిగి ఆర్థిక భారంగా మారతాయి. ఇక రూపాయి పడిపోతే కొందరు విదేశీ పెట్టుబడిదారులు పెట్టుబడి వెనక్కి తీసుకునే ఛాన్స్ ఉంటుంది. దీంతో స్టాక్ మార్కెట్లు కూడా కొంత ఒడిదుడుకులకు లోనవుతాయి. ఇక దేశ కరెన్సీ చాలా బలహీనపడితే గ్లోబల్ మార్కెట్లలో దేశ ఆర్థిక స్థిరత్వంపై సందేహాలు వచ్చి పెట్టుబడులు తగ్గే ప్రమాదం ఉంటుంది. ఇక రూపాయి బలహీనమైతే లాభపడే రంగాలు కూడా ఉన్నాయి. అటు I T, pharma, textiles, automobile components లాంటి రంగాలు విదేశాలకు వస్తువులు, సేవలు అమ్ముతాయి. రూపాయి బలహీనపడితే డాలర్లో వచ్చే ఆదాయం రూపాయిల్లోకి మారినప్పుడు ఎక్కువ ఆదాయం వస్తుంది. గల్ఫ్, అమెరికా, యూరోప్లో పనిచేసే భారతీయులు పంపే డబ్బు కుటుంబాలకు చేరినప్పుడు రూపాయి బలహీనత కారణంగా ఎక్కువవుతుంది. విదేశీ పర్యాటకులు భారత్కు వస్తే వారి డాలర్ విలువ ఎక్కువ రూపాయిల్లోకి మారుతుంది. ఇది పర్యాటక రంగానికి లాభం. రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాటికి విదేశాల నుంచి భారత్ తీసుకున్న అప్పు ఆరు వందల ఇరవై పాయింట్ ఏడు బిలియన్ డాలర్లుగా ఉంది. ఇప్పుడు రూపాయి విలువ తగ్గడంతో ఈ అప్పులను చెల్లించడానికి దేశం మరింత ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఇది ప్రభుత్వ ఆర్థిక వ్యవస్థపై ప్రభావాన్ని చూపుతుంది. అయితే రూపాయిని మళ్లీ స్ట్రాంగ్ చేయాలంటే ఎగుమతులను మరింత ప్రోత్సహించడమే మంచి మార్గం. అయితే రూపాయి డాలర్ మధ్య సంబంధం ఒక డైనమిక్ అంశం. ప్రస్తుతం రూపాయిపై ఉన్న ఒత్తిడి ప్రపంచ ఆర్థిక పరిస్థితులు, భౌగోళిక రాజకీయాలు, దేశీయ ఆర్థిక విధానాలు లాంటి అనేక అంశాల ప్రభావాన్ని వివరిస్తుంది. రూపాయి విలువ తగ్గడంతో కొన్ని సవాళ్లు ఉన్నా ఇది ఎగుమతి రంగాలకు కొత్త అవకాశాలను క్రియేట్ చేస్తుంది. సమగ్రమైన వ్యూహం ఎగుమతులను ప్రోత్సహించడం, విదేశీ పెట్టుబడులను ఆకర్షించడం, ఆర్థిక స్థిరత్వాన్ని నిర్వహించడం, వ్యాపార భాగస్వాములతో వివిధ కరెన్సీ ఏర్పాట్లను అన్వేషించడం లాంటి చర్యలు తీసుకుంటే దీర్ఘకాలికంలో రూపాయిని స్థిరంగా ఉంచే ఛాన్స్ ఉంటుంది.